హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము చినియా పట్టులో న్యూ వెరైటీ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి మన గోల్డ్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. గోధుమ కలర్ కూడా ఉండొచ్చు, వీట్ కలర్ లాగా ఉంది. దానికి maroon colour combination. Two sides same border ఉందండి. బార్డర్లో సిల్వర్ యాంటిక్ ఫినిషింగ్తో వచ్చిందండి బార్డరు. ఇలా మధ్యలో డైమండ్ షేప్ వచ్చేసి డిజైన్, రౌండ్ షేప్ వచ్చి దాంట్లో ఒక బుట్టి అలా వచ్చింది బార్డరు. మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి. హాఫ్ మూన్ లాగా ఇలా బుటీ ఒకటి, ఫ్లవర్ బుటీ ఒకటి వచ్చింది. డిఫరెంట్ స్టైల్లో ఉంది ఇది. పళ్ళు మెరూన్ కలర్ పళ్ళు వస్తుంది సిల్వర్ జరీతో. బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుందండి ఇలా. ఇది బ్లౌజ్. ఇది చినియా పట్టు శారీ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ క్లాత్, చాలా బాగుంటుంది. ఈ శారీ ప్రైస్ 6900 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు, డార్క్ పికాక్ బ్లూ కలర్కి maroon colour combination. Two sides same border ఉంటుంది. సిల్వర్ జరీ యాంటిక్ ఫినిషింగ్లో ఉంది. శారీ అంతా ఇలా బుటీస్తో ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 6900 రూపీస్ అండి. చిన్న పట్టులో ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది డిజైన్ మారింది, సెల్ఫ్ డిజైన్ వచ్చింది, కాంట్రాస్ట్ రాకుండా. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. మంచి pastel colour, onion pink colour. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
బ్లౌజ్ ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది వన్ సైడ్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 6900 రూపీస్ అండి. చినియా పట్టులోనే ఇది ఇంకొక కలర్ అండి. సెల్ఫ్ డిజైన్తో ఒక రకమైన బ్లూ షేడ్లో ఉంది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్తో డిజైన్ ఉంది. ఫ్లవర్ బంచ్ లాగా వచ్చింది ఇలా. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ శారీస్కి అన్నిటికీ కూడా సేమ్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి, కాంట్రాస్ట్ రాకుండా. ఇది బ్లౌజ్, వన్ సైడ్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 6900 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలర్ అండి, గోల్డ్ కలర్లో ఉంది. లేదంటే లైట్ లెమన్ ఎల్లో షేడ్లో ఉంది. దీనికి కూడా సెల్ఫ్ బార్డరే వచ్చింది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. మధ్యలో అంతా ఇలా బుటీస్తో డిజైన్ ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్గా ఉందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి వన్ సైడ్ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 6900 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలర్ డార్క్ ఆనియన్ పింక్ కలర్లో ఉందండి. ఇది కూడా same silver border, self border వచ్చింది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. బార్డర్ పైన కూడా బార్డర్లా మళ్ళీ ఒక డిజైన్ వచ్చింది, చిన్నగా టెంపుల్ డిజైన్ లాగా. మధ్యలో అంతా ఇలా బుటీస్తో ఉంది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 6900 రూపీస్ అండి. చినియా పట్టులో ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. పైవైపు చిన్న బార్డర్ వస్తుంది, సిల్వర్ బార్డరు. మధ్యలో అంతా బుటీ వస్తుంది సిల్వర్ జరీతో. కింది వైపు వచ్చేటప్పటికి ఇలా చిన్న బార్డర్ వచ్చేసి దానిపైన మళ్ళీ క్రీపర్ డిజైన్తో ఇంకొక పెద్ద బార్డర్ వస్తుంది. లావెండర్ కలరు పళ్ళు, పళ్ళు ఇలా పెద్ద పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, ఇలా వన్ సైడ్ బార్డర్ వస్తుంది.
ఈ శారీ ప్రైస్ 6900 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలర్ అండి, డార్క్ పిస్తా గ్రీన్ కలరు. ఇది కూడా సెల్ఫ్ డిజైన్తోనే వచ్చింది. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా బూటీస్ డిజైన్ వచ్చింది. కింది వైపు చిన్న బార్డర్ వచ్చేసి దానిపైన క్రీపర్ డిజైన్తో పెద్ద బార్డర్ వచ్చింది. మళ్ళీ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇలా వన్ సైడ్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 6900 రూపీస్ అండి. ఇవి అండి చినియా పట్టులో ఈరోజు వచ్చిన న్యూ కలెక్షన్. చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు అవైలబుల్ ఉంటాము. సండే కూడా ఓపెన్ ఉంటుందండి. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా కావాలంటే అలా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.